హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న ప్లాట్ వచ్చేసి కావలి మున్సిపాలిటీ పరిధిలోనే ఉంది. ముప్పై అడుగుల రోడ్డు విస్తీర్ణంలో ఈ ప్లాట్ ఉందండి. ఈ ప్లాట్కి చాలా మంచి ఆఫర్ ఉంది, చాలా మంచి అవకాశం అని కూడా చెప్పొచ్చండి. దీనికి పద్దెనిమిది అంకణముల ప్లాటు, ఆల్రెడీ పిల్లర్స్ కోసం గుంతలు తవ్వి వర్క్ కూడా చేస్తున్నారు. చూడండి, చివ చివరి వరకు వర్క్ జరుగుంది. ఇటు ఖర్చు ఈ ప్లాట్ కొనడం వల్ల మిగులుతుంది. దాంతోపాటు లక్షన్నర విలువ గల ఇటుక, కంకర, పిల్లర్ రాడ్స్ ఉచితంగా ఈ పన్నెండు లక్షల్లోనే, పద్దెనిమిది అంకణముల బిట్టు పన్నెండు లక్షల్లో ఇవ్వడం జరుగుతుంది. దీనిలో కొంచెం బార్గెన్ ఉంటుంది. అలాగే కావాలంటే ఇరవై ఏడు లక్షలలో డబల్ బెడ్రూమ్ హౌస్ కట్టిస్తారు మీకు కావాల్సిన విధంగా. చూడండి, నేను చెప్పిన ఇటుక. ఈ డబల్ బెడ్రూమ్ హౌస్ కట్టివ్వడానికి ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారు ప్లాట్తో సహా. కానీ దీంట్లో ఎటువంటి బార్గెన్ ఉండదు. ప్లాట్ తీసుకోవాలంటే పన్నెండు లక్షలు, దీనిలో కొంచెం బార్గెన్ ఉంటుంది. లక్షన్నర విలువ గల మెటీరియల్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆరు యూనిట్ల కంకర దీంట్లో ఉందండి. ముప్పై అడుగుల రోడ్డు, చాలా ప్రశాంతమైన వాతావరణం, చాలా మంచి అవకాశం ఫ్రెండ్స్ ఇది. కావాల్సిన వాళ్ళు వెంటనే ఈ కాల్కి ఈ నెంబర్కి కాల్ చేయండి.